ఎంత పెద్ద దెబ్బలు.
యాక్చువల్లీ చెప్పాలంటే నన్ను పుచ్చకాయలు తెమ్మని చెప్పింది తను.
డాడీ డాడీ
చూడనా పెద్ద పుచ్చకాయ రమ్మికి ఆ మా మామ తినేస్తుందమ్మా అమ్మి ఇప్పుడే. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో నా చేతిలో ఏముందో చూసారు కదా, పుచ్చకాయ తెచ్చారనమాట. ఈరోజు బయట చూస్తే ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయి, కాసేపు కూడా ఉండలేకపోతున్నాం ఎండలకి. ఆ ఎండలకి చల్లగా ఉంటుంది ఇంట్లో తినడానికి అనేసి నేను పుచ్చకాయ అయితే తెచ్చాను. Sandhya దీన్ని చూసి ఇంత పెద్ద గుడ్లు వేసుకొని చూస్తుంది, ఇంత పెద్ద పుచ్చకాయ తెచ్చాను అనేసి తెచ్చేసాము. పుచ్చకాయ కూడా కడుక్కొని వచ్చేసాను అనమాట. ఇంక దీన్ని కోసుకొని తినాలా. టేస్ట్ అయితే ఆ అంగిటికల వాళ్ళు ఏం చెప్పారంటే, నువ్వు ఏం చూడబడలేదు, నేరుగా కోసుకొని తిని బాగుంటుంది అని చెప్పారు. కోసి చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో, కలర్ ఎలా ఉంటుందో చూసి. కాటా కూడా వేసుకోవాలా నేను, ఇట్లా కోసి కత్తితో చేస్తారు చూసినారా, అది కూడా వేసుకోరాలా, డైరెక్ట్గా తీసుకొచ్చేసాను అనమాట. దీన్ని కోసుకొని తినేసి చల్లగా కాసేపు పడి ఉండాలన్నమాట. ఓకే, లేట్ చేయకుండా కట్ చేసేద్దాం. Sandhya, దీన్ని ముందుగా నేను కాటా వేసేదా డైరెక్ట్ కోసేసేదా?
కోసేయి, కాటా వేస్తే మాత్రం ఏం చేస్తావు? చూస్తాం, కలర్ చూస్తాం. అదేదో కోసేసినావంటే ఒకేసారి చూసేస్తాం మొత్తం.
ఓకే, కోసేస్తా కోసేస్తా. ఓకే అండి, దీన్ని నా స్టైల్లో వదిలే ఇట్లా కోస్తా ఫస్ట్. సూపర్గా ఉంది, ఆసమ్, చాలా అంటే చాలా బాగుంది. ఎంత బాగా వచ్చింది పుచ్చకాయ. ఎట్టుంటుందో ఏమనేసి అయితే అనుకున్నా. కాయ తెచ్చేసామేమో. కాయ ఎంత తెలుసా, ఎనభై రూపాయల కాయ. అయినా ఈ మధ్య పుచ్చకాయలు ఎలా అమ్ముతున్నారు తెలుసా, కేజీ లెక్కన అమ్ముతున్నారు. కేజీ ఇరవై రూపాయలంట. ఆ విధంగా ఇది నాలుగు కేజీలు కాయ. ఇది ఇట్లా మారిపోతున్నా అర్థం కాదు. కాటా కూడా ఎక్కువ తెచ్చేసినాము, ఎట్లుంటుందేమో అని అర్థం కాకుండా తెచ్చే ఒకలాగా టెన్షన్ అయిపోయినాను. మొత్తానికి కాయ అయితే బాగా వచ్చింది. పోతే పోయింది ఎనభై రూపాయలు, మంచి కాయ వచ్చింది అని ఫీల్ అవుతున్నా. ఒక దెబ్బ ఎత్తి పెట్టేద్దాం. మా అమ్మ వాళ్ళకి పనికి వెళ్ళినారు, మా అమ్మ వాళ్ళకి ఒక దెబ్బ, మా అన్నకి ఒక దెబ్బ. మీకు కూడా కావాలా? తినాలనుకుంటే మా ఇంటికి వచ్చేయండి, ఏం పర్లేదు, కొనుక్కొని వచ్చుకొని తినేద్దాం. వెనక నుంచి కోస్తాను. వీడేంద్ర ఎట్ట కోస్తున్నాడు అనుకోబాండి, మనం కోస్తే ఇలాగనే ఉంటుంది. అరే ఇది పెద్ద కోసేనండి దీన్ని.
ఏందా కొయ్యడము?
ఇదొక దెబ్బ. ఇదేంది ఇది?
ఆ, అదే దానిది.
వద్దులే, ఇప్పుడే వద్దు, మొత్తం కూడా టేస్ట్ చేద్దాం. ఇప్పుడే తినేనాను అనుకో, ఆడ కెమెరా పట్టుకుంటే ఆడుస్తుంది.
తిన్నా.
వద్దులే, దీంట్లో పెట్టుకోద్దామంటే సరిగా రావట్లేదు.
ఏంది అంత పెద్ద దెబ్బ దెబ్బలు కోసేసినవా?
దెబ్బలా దెబ్బలా
ఆ, దెబ్బలు.
ఓకే ఓకే, పుచ్చకాయలు అయితే కట్ చేసేసాను చూడండి, ముక్కలు ముక్కలుగా కట్ చేసేసాను. ఇంకా అట్టే దూది లాగున్నది. ఇంకా దీన్ని టేస్ట్ చేసేస్తాము, ఎలా ఉందో చూసి చెప్పేస్తాను, ఓకేనా? సూపర్గా ఉంది, తీయగా ఉన్నది. బస్ చక్కెర పండు చక్కెర పండు అంటారు, అది ఇదేనేమో.
ఎవరు పెడుతున్నావు? నాకు సబ్స్క్రైబర్స్కి
మన వాళ్ళకి ఇస్తున్నా.
చెప్పాలా? పెడితే నాకు గాలి పెడుతున్నాడేమో అనేసి నేను అనుకున్నా.
తింటా ఉంటే తీయగా ఉంది. ఓకే, నేనే తినేస్తే అక్కడ వెనక ఒక ఆమె జల్లు తనను కూడా తినిపిస్తా.
ఎంత పెద్ద దెబ్బలు.
యాక్చువల్లీ చెప్పాలంటే నన్ను పుచ్చకాయలు తెమ్మని చెప్పింది తను. తిందాం యా చల్లగా ఉంది ఎండకి అనేసి, అందుకనేసి తెచ్చా. పుచ్చకాయలు అంటే చాలా ఇష్టం ఈమెకి. టేస్ట్ చూడమని చెప్దాం. ఆల్రెడీ ఎత్తుకునేసిన చేతిలోకి.
నాకు చెప్పాలనా, నేనే తినేస్తా.
తిండి పోతుంది. తీయగా ఉన్నాయి, ప్లస్ ఎర్రగా ఉన్నాయి. ఒక దెబ్బ మా అమ్మల కోసం ఎత్తి పెట్టేశాము. ఒక దెబ్బ దంచేస్తుంది, ఇంకా తగ్గేదే లేదు. బాగుంది కదా.
బాగుంది.
మా పాప కూడా బయట లాగిచ్చేస్తుంది. డాడీ ఎక్కడున్నావు నాన్న? అదిగో డాడీ చూడు నాన్న, పుచ్చకాయ చూపిద్దరా. మాకు ముందు టేస్ట్ చేసింది ఈమె. ఎదురై చూపియా. అమ్మో
వదిలేనంటే నేను తినేస్తా. నేనే తినేస్తా.
Okay, hi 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 bye చెప్పు అన్న వాళ్ళకి. హాయ్ బాయ్ అని చెప్పు నాన్న. బాగున్నారా అడుగు, అడుగు బాగున్నారా, బో తిన్నారా, తిన్నారా అని అడుగు. మా పాప అండి, చిన్నపండి అమ్మ అక్క. సరే ఉన్నానా? పుచ్చకాయ అమ్మ అమ్మ పుచ్చకాయ తినేస్తున్నాడి చూడ. సో ఈరోజు మా ఇంట్లో మధ్యాహ్నంగా ఆ పిల్లకి ఇచ్చేయి, అడిగింది ఇచ్చేయి.
ఏ
పెత్తరమ్మాయి చెప్పు, ఈరోజు మన ఇంట్లో మధ్యాహ్నంగా ఏంటి?
పుచ్చకాయ లంచ్, పుచ్చకాయ లంచ్.
పుచ్చకాయ. బయట ఎండలు కాస్తున్నాయి, కొద్దిసేపు బయట పోయినా చిన్న వాటంగా ఇట్లా పుర్రు తోడు కాలిపోయింది. అందుకే చెప్పేది ఏంటంటే తెల్లగా ఉండేవాళ్ళు, మరీ మరీ చెప్తున్నా, తెల్లగా ఉండేవాళ్ళు ఎండలోకి పోబాకండి. తెల్లగా అవ్వాలనుకునే వాళ్ళు కూడా పోబాకండి. ఎందుకంటే ఎండలో పోయినారనుకో బ్లాక్ బ్యూటీ అయిపోతారు.
ఇంట్లో ఉండండి, ఇలాంటి పుచ్చకాయలు తెచ్చుకోండి, చల్లగా తినండి, ఓకేనా? ఊరికే కామెడీ చేద్దామనేసి మీతో ఇలా మాట్లాడుతున్నాను, ఏమనుకోవద్దండి. ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి, ఓకేనా? ఇక్కడ నీకు చూపిస్తూ నేను తినేస్తున్నాను కదా, Sandhya ఇంతకుముందు తింటాను అనేసి ఒక తినిపి తింటాను అంటే అంటే మీకు అన్నిటికంటే నాకు మామూలుగా ఎలా తినేస్తారు కదా అలా తింటారు కొంతమంది. అప్పుడు నేను కూడా తింటున్నా. కానీ ఈ మధ్య నాకు నేర్పించింది Sandhya ఒకటి నేర్పించింది, ఇగో ఈ విధంగా కత్తితో కట్ చేసుకొని, ఓ my God, ఇలా కత్తితో కట్ చేసుకొని తింటూ ఉంటుంది, భలే ఉంటుంది. కొంతమంది ఇలా తినేస్తారు, నేను కూడా తినేస్తాను. Sandhya మాత్రం ఈ విధంగా తింటుందబ్బా, విచిత్రంగా తింటుంది. విచిత్రంగా అంటే ఏం కదా, కట్ చేసుకొని బాగా తింటుంది. ఏ ఏ ఏ ఫ్రెండ్స్, ఇంతకు ముందు నేను చెప్పాను కదా Sandhya ఎలా తింటుందని, చూడండి దొంగ. ఇలా కట్ చేసుకుని తినడం అంటే ఈమెకి ఈజీగా ఉంటుందంట తినేదానికి. ఈమె చూసే నేను కూడా నేర్చుకునింది. అన్నమైనా కానీ పుచ్చకాయ అయినా కానీ పుష్టిగా తింటుంది. నిజమే, నేను పుష్టిగా, నేను నిజమే చెప్తున్నానా? అన్నమైన పుచ్చకాయనా. ఇంకా సిద్దిండ్లు అవి ఇవి బయట ఫుడ్ అంటావా పెద్దగా అడగదు. ఇవి కడుపుకు బాగా తింటుంది. ఇంట్లో అన్నం ఉంటే అది ఏం కూర ఆ కూర అయినా కూడా శక్తిగా ఉండాలంటే బాగా తినాలంటదబ్బా. అంటే అది ఒకటి చెప్తుంది నాకు కూడా తన నుంచి. ఏదన్నా
అంతే, మనం బాగుండాలంటే బాగా తినాల.
అది ఏదన్నా తినాలి అని అని కోరిక కలిగితే ఖచ్చితంగా మొహమాటం లేకుంటే అడుగుతుంది, నాకు అది తెచ్చి అది తినాలని ఉందనేసి. తను ఎదురునే చెప్తున్నాను కదా.
తేకపోతే గమ్ముగంటనా? గమ్ముగండను వచ్చేదాకా గోజ.
ఈరోజు పుచ్చకాయ తెచ్చుకున్నాము, అది మీతో షేర్ చేసుకోవాలని అయితే ఈ వీడియో తీశాను. ఇంతవరకు మన వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి, మన ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆల్ పెట్టుకోండి. ఇదండి ఈరోజు మా పుచ్చకాయలు లాగైతే. తను ఇంకా తినడం ఆపట్లేదు. మేడం తినడం ఆపేసి ఈరోజు ఏం కూర చేయబోతావు సాయంత్రం చెప్పు.
ఏం చేసేదిలేనా? సరేలే గానా, Pachakaya juice చేసుకుందామా?
పుచ్చకాయ జ్యూసా తింటే సాలదా?
తింటాకు లాగానండి Pachakaya juice అయితే గుడగుడ.
ఆహా, చేసి తెలుసు నీకు జ్యూసా?
దాంట్లో ఏమన్నా చేసేదానికి ప్రత్యేకత ఈ ఈ పైనది ఇది అన్నది ఎర్రది, దాన్ని కోసి మిక్సీ గిన్నెలు వేసేసినామా, చక్కెర కొంచెం వేసేసినామా, మిక్సీ కొట్టేసినామా, తాగేసినామా, అంతే Pachakaya juice అయిపోతుంది. మిగతా ఏదన్నా ఉంటే కడుపులో పోయి మిక్సీ అయిపోతుంది.
<laughs> చేయమా ఒకసారి తాగదామ్మి. ఏంటంటే
చేస్తాను నీకైతే.
దీంతో వద్దులే. ఇప్పుడు ఇప్పుడు మొత్తం తినేసినాం, అన్నీ కోసేసింది. ఇక్కడ చూడండి, మొత్తం దెబ్బలు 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 కోసేసింది. ఇంకుండేది నువ్వు కోస్తే దెబ్బ కోయాల. మా అమ్మ వాళ్ళు కొనేది, వాళ్ళు వచ్చి తింటారు, పనికి వెళ్ళినారు వాళ్ళు. నెక్స్ట్ టైం తెచ్చుకొని చూపిద్దాం మన వాళ్ళకి కూడా ఎలా చేస్తావు ఏందనేది.
సరేలే. సరే, మంచిగానే ఉంటుంది, బాగానే ఉంటుంది చేసుకుంటే.
ఇప్పుడు వద్దులే. అంది పుచ్చకాయ జ్యూస్ చేస్తామన్నది కదా, చేయమందామనేసి అనుకుంటే దెబ్బలన్నీ తినేసినాము. మీతో మాట్లాడుతా తినేసినాం కాబట్టి ఇంకా ఉండేది అది ఒక దెబ్బే ఉంది, అది మా అమ్మ వాళ్ళకి ఎత్తి పెట్టాలి. అది పనికి వెళ్ళినారు మా అమ్మ వాళ్ళు, వాళ్ళకి ఎత్తి పెట్టాలా. ఇది తినేసినాం కాబట్టి నెక్స్ట్ టైము పుచ్చకాయ తెచ్చుకొని పుచ్చకాయ జ్యూస్ చేసేది కూడా ఎలా చేస్తుంది నాకు కూడా తెలీదు ఇంతవరకు. తను చేస్తుంది ఏదో చక్కెర వేసి మిక్సీ కూడా వేద్దాం అనేసి అంటుంది. పొట్టలో పోయి మిక్సీ అది ఎట్లా తెలీదు. నెక్స్ట్ టైం ట్రై చేద్దాం. ఫస్ట్ మేము ట్రై చేస్తాం, బాగా వర్కౌట్ అయిందంటే ఎలా ఉందో ఏంది అనేది తర్వాత మీరు కూడా ప్రయత్నించండి. నాకు పుచ్చకాయ చేసినంత వరకు నిజంగానే తెలియదు నాకు, తను చేస్తుంది మిక్సీ చేసి తాగేస్తా. నెక్స్ట్ టైం ఆ వీడియో నేను మీకనే మళ్ళీ చేస్తాను ఖచ్చితంగా. పుచ్చకాయ తీసుకొచ్చి జ్యూస్ చేసుకొని తాగి ఎలా ఉందో, తాగితే ఎలా ఉంటుంది మీకు మళ్ళీ ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, ఒకసారి చేసి చూస్తాము అది కూడా <laughs> ఎలా ఉంటుంది అనేసి. ఓకే అండి, మన వీడియో అయితే ఈ రోజు వ్లాగ్ అయితే ఇదేనండి. మళ్ళీ చెప్తున్నాను, ఇంతవరకు మన వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసుకోండి, కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వ్లాగ్ అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటూ అందరికీ బాయ్.
బాయ్.